పెంచాలి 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 పెంచాలి.
పేరు రామచంద్రం, నేను షేరిపల్లి వివోఏగా పనిచేస్తున్నాను. ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఈరోజు చలో హైదరాబాద్ కార్యక్రమంలో ధర్నాలో భాగంగా హైదరాబాద్ వెళ్ళేది ఉండే. నార్సింగి పోలీస్ స్టేషన్ వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి అరెస్ట్ అందరినీ వివోఏలను, narsingi mandal మొత్తం వివోఏలను ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ అనుకోండి, వేడుకుంటున్నాం అనుకోండి, మాకు ఇచ్చే 5,000 జీతం ప్రతి నెల సరిగా రావడం లేదు. కావున మాకు మా చెప్పే పనులను బట్టి మాకు కనీస వేతనం అమలు చేయాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
నమస్కారము. నా పేరు శ్రీరామ్ సునీత. నేను narsingi మండలంలో యోగ పనిచేస్తున్నాను. మా సమస్య వచ్చేసి మా పనికి తగ్గట్టు వేతనం ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అందుచేత మాకు తర్వాత ఆరోగ్య బీమా ఇన్సూరెన్స్ కల్పించాలని కోరుతున్నాము. మా కనీస వేతనం 20,000 ఇస్తారని ప్రభుత్వం మీద నమ్మకం ఉంచుకొని ఈ సన్నివేశాన్ని.